Hello friends, welcome back to our channel. కొత్త కారు కొనుగోలు చేయాలని ప్లాన్ చేస్తున్న వారికి ఒక గుడ్ న్యూస్. ఈ నెలలో కార్లపై భారీ ఆఫర్లు ఉన్నాయి. మారుతి సుజుకి కంపెనీ తన అనేక కార్లపై వినియోగదారులకు తగ్గింపు ధరతో అందజేస్తూ ఉన్నాయి. ఆల్టో కే టెన్ నుంచి స్విఫ్ట్ వరకు అనేక మోడల్స్పై ఆఫర్లను ప్రకటించింది. Cash discount, exchange bonus, corporate డిస్కౌంట్ను అందజేస్తోంది. ఈ కార్లను కొనుగోలు చేసేందుకు ప్రజలు క్యూ కడుతున్నారు. ఈ మోడల్పై ఎంత తగ్గింపు ఉంది, ఆఫర్లు ఎలా ఉన్నాయి, అటువంటి వివరాలు ఇక్కడ తెలుసుకుందాం. Maruti Suzuki Alto K ten, Maruti Alto ten petrol వేరియంట్లపై అరవై రెండు వేల రూపాయల వరకు డిస్కౌంట్ ఆఫర్లు ఇస్తోంది. ఇందులో నలభై వేల క్యాష్ డిస్కౌంట్, పదిహేను వేల ఎక్స్చేంజ్ బోనస్, ఏడు వేల వరకు కార్పొరేట్ బోనస్ ఆఫర్ అందుబాటులో ఉంది. సిఎన్జి మోడల్స్పై ముప్పై తొమ్మిది వేల వరకు ప్రయోజనాలు కూడా అందుబాటులో ఉన్నాయి. Maruti Suzuki S-Presso Maruti Suzuki S-Presso A M T వెర్షన్పై అరవై ఒక్క వేల వరకు బెనిఫిట్ లభిస్తోంది. నలభై వేల క్యాష్ తగ్గింపు, పదిహేను వేల ఎక్స్చేంజ్ బోనస్, ఆరు వేల కార్పొరేట్ తగ్గింపు ఉన్నాయి. మాన్యువల్ వేరియంట్పై యాభై ఆరు వేల వరకు బెనిఫిట్ లభిస్తోంది. Maruti Suzuki Celerio Maruti Suzuki Celerio కారుపై అరవై ఒక్క వేల వరకు ఆఫర్ అందుతోంది. ఇందులో నలభై వేల క్యాష్ ఆఫర్, పదిహేను వేల ఎక్స్చేంజ్ బోనస్, ఆరు వేల కార్పొరేట్ తగ్గింపు ఉంది. మారుతి సుజుకి సెలెరియో సిఎన్జిపై ముప్పై ఆరు వేల వరకు ప్రయోజనాలు అందుబాటులో ఉన్నాయి. Maruti Suzuki Swift Maruti Suzuki Swift త్వరలో అప్డేట్ రాబోతోంది. ప్రస్తుతం టెస్టింగ్ దశలో ఉంది. ఈ కారుపై నలభై రెండు వేల వరకు బెనిఫిట్ ఆఫర్ ఉంటుంది. ఇందులో పదిహేను వేల క్యాష్ డిస్కౌంట్, ఇరవై వేలు ఎక్స్చేంజ్ బోనస్, ఏడు వేలు కార్పొరేట్ తగ్గింపు ఆఫర్లు ఉన్నాయి. Maruti Suzuki Dzire Maruti Suzuki Dzire కార్లలో ఈ ఏడాది కొత్త అప్డేట్ వెర్షన్ రానుంది. డిజైర్ ఫేస్ లిఫ్ట్ టెస్టింగ్ పూర్తి చేసుకుంది. ప్రస్తుతం ఈ మోడల్లో ముప్పై ఏడు వేల వరకు ఆఫర్ లభిస్తోంది. పదిహేను వేల క్యాష్ ఆఫర్, పదిహేను వేల ఎక్స్చేంజ్ బోనస్, ఏడు వేల కార్పొరేట్ బెనిఫిట్స్ ఉన్నాయి. చూశారు కదా, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.